మనమంతా రోజంతా పొద్దున ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు కష్టపడి డబ్బు సంపాదిస్తాం. కానీ సంపాదించిన తర్వాత వచ్చిన వెంటనే ఆ డబ్బుల్ని అంతా ఖర్చు చేస్తాం. ఖర్చు చేసి మంత్ చివరికి వచ్చేసరికి మన పర్సులో ఏమీ ఉండదు, మన అకౌంట్లో జీరో ఉంటుంది. పోనీ సేవింగ్స్ చేసామా అంటే సేవింగ్స్ కూడా అక్కడ ఏమీ ఉండవు. మరి అప్పులు మాత్రం పెరుగుతూ ఉంటాయి. మరి మీకు నాలాగే అనిపిస్తుందా? ఈ వీడియోలో అయితే మనీ టిప్ చెప్పను, money mindset గురించి చెప్తాను. ఒక సాధారణ మనిషి తన జీవితాన్ని ఎలా మారిందో, అంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ఒక మంచి లెవెల్, ఒక స్టేజ్ వరకు ఎలా మారిందో అయితే నేను చెప్పగలుగుతాను. డబ్బు సేవ్ చేయడం అంటే పెద్ద మొత్తాలు కాదండి. ముందు మన మీద మనకు ఒక నమ్మకం రావాలి. ఒక చిన్న అలవాటే ఒక పెద్ద జీవితానికి ఒక మార్పు వస్తుంది. నేను ఈరోజు ఒక సాధారణ మనిషి కథ చెప్తానన్నాను కదా, అందులో లక్ష్మణ్ అనే ఒక సాధారణ వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒక ప్రాబ్లం ఉండేది. నేను డబ్బు సేవ్ చేయాలి అని అనుకుంటాడు అందరిలాగే, కానీ ప్రతిసారి అతను సేవ్ చేయాలనుకున్న ప్రతిసారి ఫెయిల్ అవుతాడు. అలా ఫెయిల్ అయినా కూడా సరే ప్రతిసారి అనుకుని ఒకరోజు ఒక చిన్న మార్పు మొదలుపెట్టాడు తనలో. ఏంటంటే, సరే చూద్దాం, ఈరోజు నేను పెద్దగా సేవ్ చేయలేకపోతున్నా కదా, అట్లీస్టు ఒక్క రూపాయి నుంచైనా సేవ్ చేద్దామని చెప్పి ఒక జార్ కానీ ఒక బాక్స్ కానీ తీసేసుకొని ఒక బాక్స్లో 1 రూపీ కాయిన్ వేయడం మొదలుపెట్టాడు. 1 రూపీ కాయిన్ వేసి ఒక క్యాలెండర్లో టిక్ పెట్టేశాడు, ఈరోజు నేను వేశాను అమౌంట్ని, సేవ్ చేశానని ఫీల్ అయ్యాడు. సో అతనికి తృప్తిగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది ఈరోజు సేవ్ చేయగలగాని. అక్కడ అతను సేవ్ చేసింది 1 రూపీ. ఇక్కడ డబ్బు ముఖ్యం కాదండి, అతని మాట ముఖ్యం, ఫీలింగ్ ముఖ్యం. ఎందుకంటే ఈరోజు 1 రూపీ సేవ్ చేయగలిగినోడు రేపు ఖచ్చితంగా వేలు సేవ్ చేయగలుగుతాడు. సో అలవాటు అనేది ముఖ్యం అక్కడ అతడికి. సో రోజు 1 రూపీ తీసుకోవడము, నైట్ టైం పడుకునేటప్పుడు వేయడము, క్యాలెండర్లో టిక్ మార్క్ పెట్టేసేయడం, ఓకే నా మనసు ప్రశాంతంగా ఉంది ఈరోజు సేవ్ చేశాను అని. అంతటితో అతడు సేవింగ్ మొదలుపెట్టాడు. తర్వాత లక్ష్మణ్కి ఇంకొక సమస్య ఉందండి. అదేంటంటే వెంటనే బై చేసేస్తాడు, ఏదన్నా ఆఫర్స్ అని అట్రాక్ట్ చూపించగానే చేసేస్తాడు. ఆన్లైన్లో ఆఫర్స్ అని నోటిఫికేషన్ రాగానే మొబైల్లో వెంటనే బై చేసేస్తాడు. అలాగే సడన్గా నాకు ఇప్పుడు షాపింగ్ చేయాలనిపిస్తే వెంటనే వెళ్ళేసి షాపింగ్ చేసేస్తాడు. అలాగే ఏదన్నా వస్తువు ఆఫర్లో వస్తుంది, ఇది కొనేసేయండి అంటే ఈఎంఐ ఉంది కదా అని చెప్పేసి వెంటనే ఈఎంఐ క్రెడిట్ కార్డ్ యూజ్ చేయడం, బై చేయడం. ఇలా చేసిన తర్వాత ఫీల్ అయ్యేవాడు, అయ్యో ఎన్ని కొనేసానో అనవసరంగా, ఇప్పుడు ఈ బిల్లులు కట్టాలంటే ఎలా కట్టాలని చెప్పి రిగ్రెట్ అయ్యేవాడు. అప్పుడు దాని తర్వాత ఒక రూల్ పెట్టుకున్నాడు. అలా రిగ్రెట్ అయ్యి అయ్యి ఒక రూలు ఫాలో పెట్టుకున్నాడు. ఒక చిన్న వస్తువు కొనాలంటే తను ఒక 20 మినిట్స్ వెయిట్ చేసేవాడు. వెయిట్ చేసి అప్పుడు కొనేవాడు అది అవసరం ఉంటే. లేదు ఒక పెద్ద వస్తువు కొనాలి అంటే ఫ్రిడ్జు, వాషింగ్ మిషను, కూలరు ఇలాంటివి కొనాలన్నప్పుడు ఒక 24 అవర్స్ అంటే ఒక్క రోజు కానీ లేదా 7 డేస్ వెయిట్ చేసి కార్ట్లో యాడ్ చేస్తాడు ఆ వస్తువుకి. వెయిట్ చేసి 24 అవర్స్ తర్వాత కానీ 7 డేస్ తర్వాత ఆలోచించేవాడు. ఓకే, ఇది నిజంగా నాకు అవసరం. అప్పటికి కూడా 7 డేస్ తర్వాత కూడా అవసరమైతేనే కొనేవాడు. అవసరం లేదు, ఈ 7 డేస్ కూడా నాకు అవసరం లేకుండా కూడా గడిచిందంటే కనుక అతను కొనేవాడు కాదు. ఆ చిన్న మార్పుతో తన జీవితం చాలా మారిపోయిందండి. ఈ అతని ఎమోషన్ తగ్గించుకొని డెసిషన్ కరెక్ట్గా తీసుకున్నాడు. అప్పుడు అతడు డిలే చేయడం వల్ల ఈ బై చేయడానికి అతనికి సేవింగ్స్ అనేటివి చాలా బాగా పెరిగాయి. సో మీరు కూడా ఒక పెద్ద వస్తువు కొనేటప్పుడు ఒక 24 అవర్స్ కానీ ఒక 7 డేస్ కానీ వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత కూడా ఆ టైం తర్వాత కూడా మీకు అది అవసరము, అది లేకపోతే గడవదు అన్నట్లయితేనే ఆ వస్తువుని కొనండి. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, ఒక చిన్న వస్తువు మనకు తెలియకోకుండానే మన హ్యాపీనెస్ కోసము ఖర్చు చేసి తర్వాత అనవసరంగా ఆ అప్పులన్నీ కట్టలేక చాలా బాధపడుతుంటాం. అలాగే ఒకరోజు లక్ష్మణ్ని ఒక పర్సన్, ఒక మెంటార్ ఒక క్వశ్చన్ అడుగుతాడు. నువ్వు ఎందుకు సేవ్ చేస్తున్నావు, నీకు తెలుసా, నీకు ఒక క్లారిటీ ఉందా అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మణ్ రియలైజ్ అవుతాడు, సేవింగ్స్ అనేది ఒక రీజన్ అనేది కరెక్ట్ కారణం తెలియకోకుండా సేవ్ చేస్తే ఒక మోటివేషన్ అనేది ఉండదండి. ఏదో ఒక కారణం ఉండాలి కదా. ఇప్పుడు నేను సేవింగ్ చేస్తున్నానంటే నా పిల్లల భవిష్యత్తు కోసమా, లేదా ఒక ఇల్లు ఓన్ హౌస్ కట్టుకోవడానికా, లేదా నా పేరెంట్ సెక్యూరిటీ కోసమా, నా పిల్లల కోసమా, మా పిల్లల మ్యారేజెస్ కోసమా, ఒక మనకనేది ఒక అంటే ఒక రీజన్ కరెక్ట్గా ఉండాలి. ఒక ఉన్నప్పుడే మనకు అది ఖచ్చితంగా చేయగలుగుతాము. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఇక్కడి నుంచి ఒక ప్లేస్కి ఒక కార్ స్టార్ట్ చేస్తున్నావు. కార్ స్టార్ట్ చేసి ఎక్కడికి వెళ్ళాలో నీ గమ్యం తెలిస్తేనే కదా నువ్వు కరెక్ట్గా వెళ్ళగలుగుతావు. గమ్యం తెలియకోకుండా కార్ స్టార్ట్ చేస్తే ఏం లాభం? సో నువ్వు పలాని ఊరికి వెళ్ళాలి, నేను ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళాలనే ఒక ముందు ఒక థాట్ ఉంటేనే నువ్వు కరెక్ట్గా వెళ్ళగలుగుతావు. లేదు ఏ గమ్యం లేకుండా నువ్వు వెళ్ళమంటే వెళ్ళలేవు. సో అలాగే మనం సేవింగ్స్ చేసేటప్పుడు ఒక టార్గెట్ అంటూ ఉండాలి. అంటే మనకి ఇది కావాలి, ఇందుకోసం చేస్తున్నా అనేది. అలా అయితే కనుక మనం ఖచ్చితంగా ఫెయిల్ అనేది అవ్వమండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతాము. ఈరోజు ఫెయిల్ అయినా కూడా ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఈరోజు బడ్జెట్ మనకి రీజన్ అనేది కరెక్ట్గా ఉంటే మన బడ్జెట్ ఫెయిల్ అయినా కూడా మళ్ళీ రీస్టార్ట్ చేయగలుగుతాము. సో మీరు కూడా ఎందుకోసం సేవ్ చేయాలనుకుంటున్నారో ఒక కరెక్ట్ థాట్ పెట్టుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కోసమా, లేక మీ పేరెంట్స్ కోసమా, లేకపోతే మీ పేరెంట్స్ సెక్యూరిటీ కోసమా, మీ ఓన్ హౌస్ కోసమా, లేదా గోల్డ్ కొనుక్కోవడానికా, ఏదో ఒకటి రీజన్ ఉంటుంది కదా. దాన్ని బట్టి మీరు ఒక సెలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి మీరు సేవ్ చేయండి. అప్పుడే మీరు టార్గెట్ని రీచ్ అవ్వగలుగుతారు. అలాగే ఈ లక్ష్మణ్కి ఒక రూల్ పెట్టుకున్నాడండి. మనకి జపాన్లో ఒక రూల్ ఉంది, 80% తిన్నాక స్టాప్ చేయాలి. అదే రూల్ని లక్ష్మణు తన లైఫ్లో అప్లై చేసుకున్నాడు, మనీకి అప్లై చేశాడు. శాలరీ వచ్చిన వెంటనే ఒక 20% తీసేసి పక్కన పెట్టేసేవాడు. రిమైనింగ్ 80%ని తను తన ఖర్చుకి తన బడ్జెట్ వేసేవాడు. సో పూర్తిగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఆపడం కూడా ఒక డిసిప్లైనే అని తెలుసుకున్నాడు. లక్ష్మణు ఇప్పుడు బడ్జెట్ వేయడం స్టార్ట్ చేశాడు. 1-2 నెలల్లో బడ్జెట్లో ఫెయిల్ అయ్యాడు లక్ష్మణు. ముందులా అనవసరపు ఖర్చులు ఎక్కువ వేసేవాడు తను వేసే బడ్జెట్లో కూడా. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏది యూజ్లెస్సో, ఏది అనవసరమో, ఏది అవసరమో అని తెలుసుకున్నాడు. తను ఫస్ట్లో ఫెయిల్ అయినా కూడా ఇప్పుడు సరిగ్గా నేర్చుకున్నాడు. మీరు కూడా ఫెయిల్ అనేది అయిపోయింది, మనం ఫెయిల్ అవుతున్నాం, మా వల్ల కాదు అని అనుకోకండి. 1-2 సార్లు ఫెయిల్ అయినా కూడా తర్వాత సక్సెస్ అవుతారు. సో ఈ నెల మీరు సేవ్ చేయలేకపోయినా మీది ఫెయిల్యూర్ కాదండి, మీరు ప్రాసెస్లో ఉన్నారని అర్థము. సేవ్ చేయడం స్టార్ట్ చేయండి, అది ఎంతైనా పర్వాలేదు. మీకంటూ ఒక హ్యాబిట్గా, మీ లైఫ్లో ఒక హ్యాబిట్గా మారాలి. మనము పొద్దున ఉదయం లేచి నుంచి మన టిఫిన్ చేయడము, లంచ్ చేయడము, డిన్నర్ చేయడం ఎట్లయితే పనిగా పెట్టుకున్నామో, ఈ సేవింగ్స్ చేయడం అనేది కూడా ఒక పనిగా మన లైఫ్లో ఒక పార్ట్గా అనుకుందాం. ఎంతో కొంత ఈ రోజుకి ఒక రూపాయి అయినా సేవ్ చేసాము, మనకి మనం సాటిస్ఫై అవ్వాలి. అలా ఎప్పుడైతే సాటిస్ఫై అవుతామో మనం అనేది ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతాం. ఈరోజు మనం సేవ్ చేసింది రూపాయే అవ్వచ్చు. ఇదే అలవాటు మనకి ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్దగా మారుస్తుంది. సో ఇక్కడ లక్ష్మణు మార్చుకున్న అలవాట్లు ఏంటంటే, మొదటిగా కాయిన్ బాక్స్లో తను రోజు సేవ్ చేయడము, తనని సాటిస్ఫై చేసుకున్నాడు సేవింగ్స్ గురించి. ప్రతిసారి ఫెయిల్ అయ్యే తను సక్సెస్ అయ్యాడు. రెండవది 24 అవర్స్ వెయిట్ చేశాడు.
24 అవర్స్ వెయిట్ చేసిన తర్వాతే తను కొనడం స్టార్ట్ చేశాడు. అలాగే పూర్తిగా ఖర్చు చేయకూడదు, 80% ఖర్చు చేసి 20% సేవ్ చేయాలనే విషయం కూడా తెలుసుకున్నాడు. అలాగే తను బడ్జెట్ వేయడం నేర్చుకున్నాడు. ఫస్ట్లో ఫెయిల్ అయ్యాడు, కానీ తర్వాత సక్సెస్ అయ్యాడు. తన అప్పులన్నీ తీరిపోయాయి. కానీ ఇవన్నీ జరగడానికి ఒక్కరోజు పట్టలేదు, కొన్ని టైం పట్టింది. కానీ సక్సెస్ అనేది తను సాధించాడు. ఒక నేర్చేసుకున్నాడు. తన పిల్లలకు కూడా ఒక డిసిప్లిన్ అనేది నేర్పించాడు. ఫైనల్గా లక్ష్మణ్ అతను తన జీవితాన్ని చాలా మంచిగా ఈరోజు నుంచి మీరు కూడా మీ నమ్మకాన్ని కోల్పోకుండా సేవ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కామెంట్లో మీరు ఈ రోజు నుంచి 10 రూపాయలైనా అట్లీస్ట్ సేవ్ చేస్తామని ఎస్ అని కామెంట్ చేయండి. నేను కూడా మీతో పాటు ఈరోజు 10 రూపాయలు స్టార్ట్ చేస్తాను. సో అందరూ కామెంట్ చేయడం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.